చేస్తావు నువ్వు పని.
పీతలు ఎంత అంట కేజీ?
నూట యాభై.
చిన్నగా అంటున్నారుగా.
ఇది చెయ్యమ్మా, అది ఎత్తిన ఆలస్యం అయిద్దిగా. ఆయన కానంగంతలు కూడా అడిగాడు. తర్వాత చేసి ఎంత పప్పు వీళ్ళిద్దరు నుంచి ఉన్నారయ్యా.
కానాగంతలు ఉన్నాయా మరి? మాకు చెప్పలేదు ఉన్నాయని.
అంతేగయ్యా చెబుతాకే ఏమో నేను చెయ్యగా. నాకు పది కే ఇరవై కేజీలు కానంగంతలు, ఇరవై కేజీలు నత్తలు చేసి పంపించాలి మేము. దొరకలు అసలు ఈ రెండు ఎయ్యి దొరకలు అబ్బాయి.
మరి అయితే పీతలు కానాగంతలు కలిపి ఒక కేజీ అయితే మరి
సరే,
కానాగంతలు ఎంత?
కానగంతలు నూట యాభై, పీతలు నూట
మొన్న వచ్చినప్పుడే నూట ఇరవై చెప్పాను.
నూట ఇరవై అంటే అప్పుడు ఉండేలయ్యా, ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు లేవుగా.
అంటే అప్పుడు ఉన్నాయి నిజమే స్టాక్.
మరి లేనప్పుడు పది రూపాయలు ఇట్టు అమ్ముకోవాలిగా.
అవునులే, అవి ఇవి కలిపి నూట యాభై ఇవ్వు.
సరే
చేసి ఇచ్చే కానీ
ఆమె చెప్పింది అంతేగా.
చేసి ఇచ్చేయాలి ఇరవై రూపాయలు.
అంటే చేసి ఇచ్చేయమన్నా కదా.
చేసి ఇరవై రూపాయలు ఇస్తారు ఎవరైనా.
వద్దులే చేసి మాకు ఆ మాత్రం ఇవ్వా. నేను ఒకటి తీసుకుందామని వచ్చి అన్ని తీసుకుంటున్నా.
ఆ ఎనభై రూపాయలు బాక్స్ తెచ్చుకోండి, మొత్తం సరిపోతాయి మీకు.
బాక్స్ కూడా మన అదే
పీతలు ఇవన్నీ సరిపోతాయి.
ఈ బుట్ట బాక్స్లో రొయ్యలు వేసాయి.
ఎందుకు బొడ్డు బాక్స్లో రొయ్యలను పీతలు వేసుకోండి.
కవర్లు కావాలా మరి?
కవర్లు కూడా తెచ్చుకోరు. ఏముంది, మూడు ఇచ్చింది పది రూపాయలకి, తొంభై రూపాయలు తీసుకుని మూడు కవర్లు బాక్స్ ఇచ్చి తెచ్చుకో.
ఏం కూర? చిక్కుడుకాయ వండుతున్నావు ఇవాళ?
చిక్కుడుకాయ టమాటా.
ఉట్టి మీద కూడా ఇది. లోడింగ్ పెరుగన్నం అటుకెళ్ళి పెట్టావేంటి చిన్న బాబుకి?
చిన్న బాబు టిఫిన్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే నేను ఈరోజు వచ్చి మన వంట ఏంటంటే గోంగూర పచ్చిరొయ్యలు అయితే చేస్తున్నా. మీరు చూసారు కదా మొన్నటి వీడియోలో రొయ్యలు తీసుకొచ్చాము. అంటే అన్ని వీడియోలు పెట్టాను నేను. చందవా చేపలు, కానాగంతలు, అలాగే మాగ చేప, పీతలు అన్నీ వండాను కదండి వీడియోస్లో చూసారు. ఇక ఫైనల్గా రొయ్యలు అయితే ఉన్నాయి. ఈ రొయ్యలు కూడా మన కొంచెం నేను ములక్కాయలు వేసుకున్నా, కొంచెమే నా వరకు ములక్కాయలు వేసుకొని తిన్నానండి. మిగిలినవి అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవైతే మా ఆయనకి గోంగూర కాంబినేషన్ అంటే చాలా ఇష్టం, అందుకని తన కోసం ఇంకా గోంగూర వేసి పచ్చిరొయ్యలు చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా కళాయి పెట్టేసుకున్నానండి, ఆయిల్ పెట్టేసుకున్నాను దానిలో. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కేలోపు మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను నేను.
ఇవైతే వేగుతాయి. ఫ్రెష్ కరివేపాకు ఆయిల్లో వేయంగానే భలే మంచి స్మెల్ వచ్చింది. ఈ లోపైతే మనం గోంగూర మగ్గ పెట్టుకుందాము. ఇప్పుడైతే చూసారు కదా, ఇదిగోండి గోంగూర. నేను ఇందులో కొంచెం ఆయిల్ తీసుకున్నా, ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నా. ఇప్పుడైతే ఈ గోంగూర వేసేసుకుంటున్నానండి. నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసేసుకుంటున్నా. నేను చాలా వీడియోల్లో చెప్పా, నేనైతే గోంగూర కాంబినేషన్ ఏం చేసినా సరే నేను ఇదే స్టైల్లో చేస్తానండి. చాలా బాగుండిద్ది టేస్ట్. మనం బోటీలో వేసుకున్నా, మటన్లో వేసుకున్నా, రొయ్యల్లో వేసుకున్నా, ఇంకా ఎందులోనన్నా చికెన్లో వేసుకున్నా ఇదే ప్రాసెస్ చేస్తాను నేను గోంగూరని. చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే గోంగూర వేసేసుకున్నాం కదా, ఇదిగోండి ఒక రెండు టమాటా కట్ చేసుకున్నా, ఒక రెండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను ఆ కూరలో వేయను, ఇందులోనే వేస్తా. రెండు ఘాట్లు పెట్టుకొని పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి పెట్టేసుకుందామండి. ఇది కూడా ఒక పక్కన మగ్గుతూ ఉండిద్ది. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే గోంగూరలో మగ్గితేనే ఆ గోంగూర టేస్ట్ సూపర్గా ఉంటుంది అసలు. ఇప్పుడైతే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటాను. అన్నీ వేసుకోవాలండి ఇందులో, అన్నీ వేసి మగ్గ పెట్టుకుంటేనే బాగుండిద్ది. సాల్ట్ వేసాను, పసుపు కారం కూడా వేసేసుకుంటాను అందులోనే. అలాగే కారం కూడా చాలు. కారం ఆల్రెడీ మిర్చి వేసాం, మన కర్రీలో కారం వేస్తాం కాబట్టి సరిపోతుందండి. ఇంకా ఇదైతే మగ్గిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత మనం కింద నుంచి కలుపుకుందాము. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే అలా వేగిపోయినాయి కదా చక్కగా. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము. ఇదిగోండి చూసారు కదా, పచ్చి మసాలా పచ్చి మసాలా అంటున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకున్నాను. మంచి కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడైతే రొయ్యలు వేసుకుందాము. ఈ రొయ్యలు చూసారు కదా, నేను అక్కడే ఈ నరాలు తీపించి తెచ్చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేసేసుకుందామండి ఇందులో. సముద్రం రొయ్యలు అంటే మామూలు రొయ్యలు తినే అలవాటు ఉండేవాళ్ళు సముద్రం రొయ్యలు తింటే కొంచెం స్మెల్ డిఫరెంట్ ఉంటుంది కదండి. అట్లా తెలియకూడదు అనుకునే వాళ్ళు గోంగూర వేసుకొని చేసుకోండి, చాలా బాగుండిద్ది టేస్ట్. లేదు అది బాగానే ఉంటాయి, కాకపోతే కొద్దిగా స్మెల్ డిఫరెంట్ ఉంటుంది అంతే. అవి ఉప్పు నీళ్ళు కదా, డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే ఇప్పుడు మగ్గనిద్దామండి.
ఇప్పుడు మనం మామూలు పచ్చి రొయ్యలు వేసుకుంటే వాటర్ వచ్చేస్తాయి. ఈ సముద్రం రొయ్యలు అంటే అలా వాటర్ ఏం రాదండి, మగ్గిపోతుంది. ఆ రొయ్యలు అయితే వెయ్యంగానే చాలా వాటర్ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ముందు మగ్గ పెట్టుకొని చేసుకుంటారు ఆ కూర. దీనికైతే అవసరం లేదు. చూసారు కదా మీరు, వాటర్ ఏమి రాదు. రొయ్యి ఇలా వెయ్యంగానే గట్టి పడిపోయింది. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే రొయ్యలు మగ్గినాయి కదండి, ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా మనం వేసేసుకుందాము. ఆల్రెడీ మనం అందులో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. కారం కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే గోంగూర పులుపు కదండి, ఆ పులుపు చంపేసిద్ది. కాకపోతే నేను ఇది ఇందులో ఎందుకు వేసా కొద్దిగా తగ్గించేసానంటే ఆల్రెడీ అందులో కారం మిర్చి వేసుకున్నాను కాబట్టి ఈ కారం సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది అసలు వండుతుంటుంటేనే. చూడండి, ఇదిగోండి చక్కగా అయితే దగ్గరకు మగ్గిపోయింది. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం ఇందులో. సింపుల్ అండి, అంత కష్టమేం కాదు ఈ కర్రీ. అన్నీ రెడీగా గోంగూర అవన్నీ రెడీగా పెట్టుకుంటే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట, ఈజీగా అయిపోతుంది. ఈ పక్కన గోంగూర మగ్గుతుంది, ఇంకొక రెండు నిమిషాలు మగ్గితే ఇది మెదిపేసుకుందాము. మెదిపేసుకొని అది కూర దగ్గర పడేటప్పుడు కలిపేసుకుందాం అనమాట. నేనైతే పప్పు గుత్తితోనే మెదుపుకుంటా అండి, నేనైతే మిక్సీలో వేసుకోను. మిక్సీలో వేసేది నాకు నచ్చదు అనమాట, అంటే మరీ ఇదిగా అయిపోతుంది. పప్పు పప్పు గుత్తితో మెదుపుకుంటే ఆకులు ఆకులుగా ఉంటుంది కదా, బాగుండిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఇది చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది కూడా మగ్గిపోయింది. గోంగూర తీసి మనం మెదిపేసుకుందాము. మెదిపేసి దానిలో కలిపేద్దామండి. చూసారు కదండి, ఇగో ఈ విధంగా మెదిపేసుకొని ఇప్పుడైతే ఇది గోంగూరలో కలిపేసుకుందాము. గోంగూర దగ్గరకు అయిపోయింది.
చూసారు కదండి, ఒక్క రెండు నిమిషాలు ఉడకనిచ్చేసి గరం మసాలా వేసుకుందాం. బాగా గట్టిగా అయిపోయినా అంత టేస్ట్ అనిపించదు, కొంచెం పలచగా ఉండాలి.
అయిపోయినట్టేనైతే.
కరెక్ట్గా స్మెల్ వచ్చే టైంకి భలేగా ఇంకా అయిపోయింది దించేస్తాం అనంగా చక్కగా అడుగుతారండి వచ్చి అయిపోయిందా అనేసి.
అంటే అయిపోగానే రెడీ రెడీగా ఉంటాగా నేను.
అవును
అందులో నా ఫేవరెట్ గోంగూర, గోంగూర పచ్చి రొయ్యలు. గోంగూర కాంబినేషన్ ఏదైనా నాకు ఇష్టమేనండి. గోంగూర మటను, గోంగూర చికెను, గోంగూర బోటి, ఏదైనా గోంగూర కాంబినేషన్ చాలా ఇష్టం నాకు. నేను పచ్చి రొయ్యల్లో కూడా గోంగూర వేయమంటాను, ఇంకా వాళ్ళు తినరాని ఎక్కువగా వేయదనమాట. ఈ సముద్రం రొయ్యల్లో ఇంకా తప్పదు, కంపల్సరీ. ఏమ్మా సరే అయిపోతే నాకు పెట్టేస్తే
అవును, గోంగూర కాంబినేషన్ అంటే ఆయన పాపం చాలా ఇష్టం. చాలా విషయాల్లో మేమే ఆయన డిసప్పాయింట్ చేస్తాం అనమాట వేయకుండా. ఎందుకంటే చిన్ని పాప ఇంట్రెస్ట్గా తినడండి, అందుకని నేను గోంగూర వేయను. ఇంకా లోడీ తింటాడు బాగానే, వాడు కూడా రాత్రి అడిగారు గోంగూర పచ్చిరాయలు వండొచ్చు కదా, నాకు గోంగూర పచ్చిరాయలు క్రేవింగ్స్ వస్తున్నాయి అనేసి.
లోడీ కూడా తింటాడు. చిన్నిబాబు ఒక్కడే గోంగూర వేస్తే తినడనమాట. బోటి గోంగూర, చికెన్ గోంగూర, మటన్ గోంగూర, ఈ గోంగూర పచ్చి రొయ్యలు ఇవి మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. గోంగూర వేస్తే ఆ ఫ్లేవరు అసలు నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది. అది గోంగూర ఇష్టపడే వాళ్ళకి తెలిసిద్ది అనమాట.
ఓకే అండి, ఇప్పుడైతే అయిపోయింది కదా దగ్గరకి. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.
కొత్తిమీర కొంచెం ఎక్కువ పర్లా, అది ఎలా తగులుతూ ఉంటే పంటికి భలే ఉండిద్ది ఆ ఫీలింగ్.
ఎక్కువే వేసాను, ఎక్కువ వేసాను.
సరే అయిపోతే అన్నం పెట్టి, ఆకలి దంచేస్తుంది నాకు బాగా.
ఓకే
ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా అని వెయిట్ చేస్తున్నాను అనమాట.
అయిపోయింది, ఒకే నిమిషం. గరం మసాలా వేసి ఫైనల్ టచ్ ఇచ్చి
వేడి వేడిగా తినేస్తాను.
ఫైనల్గా గరం మసాలా వేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. కూర అయితే స్మెల్ వస్తుందండి, మీకు చూస్తేనే అర్థమైపోతూ ఉండొచ్చు, అంత బాగుంది.
కొంతమంది గోంగూర ఇందులో వేసేసి వండేస్తారండి.
అంటే వాళ్ళు అలా తింటారేమోలే.
మ్మ్హ. కాకపోతే అలా ఒకసారి వండావు కానీ నాకు నచ్చలేదమ్మా. అది కొంచెం అంటే ఆ ఫ్లేవరు డిఫరెన్స్గా అనిపించింది, అంటే పచ్చి వాసనలాగా అనిపించింది.
డిఫరెంట్గా అంటే డిఫరెంట్గా అంటే ఎందుకు అనిపించింది అంటే మనం ఇప్పుడు గోంగూరలు అన్నీ వేసి మగ్గ పెట్టుకుని, ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా వేసాను, చక్కగా రుబ్బి అందులో కలుపుకున్నాం.
డైరెక్ట్గా వేసి వండావు ఒకసారి.
అప్పుడు ఆ గోంగూర టేస్ట్ డబుల్ అయ్యిద్ది. అది కర్రీలో వేసుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది అనమాట. అదే తేడా. కాకపోతే కొంతమంది ఇంకా అట్లా చేసుకుంటారు అంతే, ఏం లేదు.
ఎవరిష్టం వాళ్ళదిలే. నాకైతే ఇలాగే ఇష్టం. నీకు ఆ రోజు చెప్పాక ఇంకెప్పుడు అలా ఉండొద్దని.
నే అది కూడా నువ్వు వండమంటేనే వండా, అది గుర్తుందా?
అవును, అన్నీ ట్రై చేయడం నాకు హాబీ అనమాట.
ఓకే, తర్వాత తింటావా ఒక అరగంట ఆగి?
పెట్టేసేయి, ఆకలేస్తుంది.
నువ్వెందుకు ఆగుతావు? అరగంట అరగంట ఏం ఆగడండి, వెంటనే పెట్టేయాలి. ఇప్పుడు పల్లెల్లో పెట్టేసి ఇచ్చేస్తాను. ఇంకా అసలు ఎప్పుడెప్పుడు అని లబక్ లబక్ అనిపించేద్దామా అని చూస్తున్నాడు ఆయన.
నీ మిల్ ప్లేట్ అయిపోయిందా?
నాది అయిపోయిందిగా.
తినేసావా?
ఈవినింగ్ పొద్దున్న తిన్నా, మార్నింగ్.
ఫాస్ట్గా ఉన్నావు అయితే ఇవాళ.
అవును మరి నేను రెండు పూట్లే కదా, నేను మార్నింగ్ తీసుకున్నా, మళ్ళీ ఈవినింగే ఇంకా.
కర్రీ చూస్తేనే అసలు మామూలుగా లేదనమాట.
తినబోతూ రుచి ఎందుకు పద.
ఆకలి దంచేస్తుంది. ఇక మొదలెడదామా?
అందుకే వెయిట్ చేస్తున్నాం, మొదలుపెట్టు.
వేడి వేడి గోంగూర పచ్చి రొయ్య ఫస్ట్ క్లాస్గా ఉంది కర్రీ. రొయ్య తినలా ఇంకా, గోంగూర ఒకటే తిన్నా. రొయ్య తిందాం ఇప్పుడు. సముద్రం రొయ్య. ఈ సముద్రం రొయ్య అనేది మామూలు మనం తినే చెరువు రొయ్యల కంటే కూడా కొంచెం గట్టిగా ఉండిద్దండి. ప్లస్ దీని ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉండిద్ది. ఇది సముద్రం రొయ్యలు తినే వాళ్ళకి, ఎక్కువ సీ ఫుడ్ తినే వాళ్ళకి నచ్చిద్ది. నార్మల్గా ఫస్ట్ టైం కానీ అలా తిన్న వాళ్ళకైతే ఈ ఫ్లేవర్ అనేది అయితే నచ్చదనమాట. కొంచెం డిఫరెంట్ స్మెల్ అనేది వచ్చిద్ది. అందుకే సంజు కూడా ఈ సీ ఫుడ్ అయితే ఎక్కువగా తిందు. ఈ రొయ్యలు పీతలు ఒకటి తినిద్ది కానీ అది ఏ స్మెల్ ఉండదు కాబట్టి ఈ రొయ్యలు ఇలాంటివి తిందనమాట. ఈ రొయ్య కూడా చాలా గట్టిగా ఉంది. కానీ టేస్ట్ ఇది చెరువు రొయ్య ఉన్నంత టేస్ట్ అయితే మాత్రం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇది అంత టేస్ట్ అయితే లేదు. కాకపోతే ఇది చాలా మంచిది, న్యాచురల్గా పెరుగుతాయి కదా సముద్రంలో. అవైతే ఫామ్లో మేత వేసి పెంచుతారు మనం తినే రొయ్యలు. ఇది టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది, బాగుంది కూర. కానీ ఈ గోంగూర వేసినా సరే ఆ ఫ్లేవర్ని డామినేట్ చేయలేదు. కానీ బ్యాలెన్స్ చేసింది. గోంగూర వేయకుండా అయితే మాత్రం నేను కూడా తినలేకపోయేవాడిని. నేను అలాంటి స్మెల్ వస్తే నాకు కూడా ఎక్కువ నచ్చదు. ఈ రొయ్యల్లో ఎక్కువగా వచ్చింది.
కూర మాత్రం ఎంత మంచిగా కనబడుతుంది, నోరు ఊరిపోయేలాగా.
అదిరిపోయింది కూర కూడా, నెక్స్ట్ లెవెల్లో ఉంది. గోంగూర పుల్లదనం కదా, బాగుంది కూర అయితే అదిరిపోయిందమ్మా, నెక్స్ట్ లెవెల్లో ఉంది టేస్ట్ అయితే. నాకైతే బాగా నచ్చింది అనమాట. అంటే నేను ఎలాగో సీ ఫుడ్ అన్నీ తింటాను కాబట్టి నాకు పెద్దగా అనిపించదు.
ఏమనిపించదు?
అనిపించదు అంటే అదే టేస్ట్ కాదు, టేస్ట్లో అయినా డిఫరెన్స్ తెలిసిద్ది నాకు.
టేస్ట్ అనిపించదా? లేకపోతే
అలాగే ఈ మీరు నువ్వు తినవు కదా, నీకు అదో రకమైన స్మెల్ లాగా అనిపించడం అలా జరిగిద్ది నీకు.
అది నీకు అనిపించదు అంతేనా?
నాకు అనిపించదు. అందుకే నాకు చాలా బాగా నచ్చింది. అయినా బాగుంది, నార్మల్గా అయినా సరే తినేయచ్చు. నువ్వు చెప్తే తప్ప ఈ సీ ఫ్రాన్స్ అని నార్మల్గా తెలియదు. చాలా బాగుంది. రొయ్య కూడా గట్టిగా మాంసంలా ఉంది నవ్వుతుంటే.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా వీడియో గోంగూర పచ్చిరొయ్యలు నేను ఎలా వండానో, టేస్ట్ అయితే అదిరిపోయిందని ఇంకా ఆయన చెప్తున్నారు కదా. మరి ఈ విధంగా మీరు ట్రై చేయండి. గోంగూర పచ్చిరొయ్యలు చేసేటప్పుడు కర్రీ చాలా బాగుండిద్ది. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. క్లీన్ చేసిన ఐటమ్స్ చూపించేస్తాను, ఒకసారి వచ్చేసేయండి. ఇదిగోండి చూసారు కదా, వంజరం ఇది, పండుగొరకలు, ఇవి పండుగప్ప బోన్స్ అనమాట. ఇవి కూడా మనకు అడుగుతున్నారు. ఇకపోతే మన చేపల్లో రాజు అనమాట ఇది పండుగప్ప, కానగంతలు, పెద్ద మెత్తళ్ళు, బొమ్మిడి బొమ్మిడి చేపలు అంటే కడ్డీ చేపలు అంటాం మనం ఇక్కడ. ఇవైతే పప్పు రొయ్యలు, ఇవైతే చీలికలు అనమాట, లైట్ సాల్ట్ చేపలు సావడాలు, ఇదైతే ఉప్పు సావడాలు, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇవైతే పూస పరిగెలు అనమాట. ఇంకా రొయ్యలు మెత్తళ్ళు అన్నీ అక్కడ ఉన్నాయి. చూసారుగా మన మన ఛానల్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఇంత నీట్గా క్లీన్ చేసి అయితే మీకు ఇచ్చేస్తాము. మరి ఎంత మంచి ఐటమ్ మీకు కావాలంటే నెంబర్ ఇస్తుండగా ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి.